Mana Acharalu YouTube ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకునేటువంటి క్షేత్రం గయాసురుడు. గయాసురుడు అనేటువంటిది ఆ యొక్క క్షేత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క గయా, బుద్ధ గయ, ఈ గయాసురుడి యొక్క వృత్తాంతము, ఈ గయాసురుడి యొక్క వృత్తాంతం విన్నటువంటి వారికి, అలాగే గయలో చేయవలసినటువంటి విధి విధానం అంతా కూడా ఈ యొక్క మహత్యంలో వివరిస్తున్నాం. గయాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఆ యొక్క శ్రీమన్నారాయణ్ణి వేడుకుంటూ ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆ ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ చేస్తూ కొంతకాలానికి శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై ఈ విధంగా అడిగాడు, గయాసుర, నువ్వు ఇంత నిష్ఠతో నా కోసం వేడుకున్నావు, మరి నీకు ఏ విధమైనటువంటి వరం కావాలి అని చెప్పేసి అనగానే, ఓ దామోదర లక్ష్మీనారాయణ, ఈ యొక్క భూమండలం మీద ఉన్నటువంటి సకల చరాచర సృష్టిలో నీవు సృష్టింపబడినటువంటి నదులు, పుణ్యక్షేత్రాలు, భూమండలం మీద ఉన్నటువంటి అఖిలమైనటువంటి సర్వ పుణ్యప్రస్థలములు కూడా అన్నిటికన్నా, అగ్ని కన్నా, నీరు కన్నా, వాయువు కన్నా, అన్నిటికన్నా కూడా నా శరీరం పవిత్రంగా ఉండాలి. అటువంటి వారిని ఇమ్మని చెప్పేసి అనగానే తదాస్తు అని చెప్పేసి అని వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ తదుపరి అక్కడ ఉన్నటువంటి రాక్షసులందరూ కూడా నిత్యము కూడా అనేక పాపకర్మలు చేస్తూ తన రాజు అయినటువంటి గయాసురుణ్ణి స్పృశించి వెళ్ళిపోతూ ఉన్నారు. అలా స్పృశించి వెళ్ళిపోతూ ఉండటం వల్ల పాపాలు చేసినటువంటి రాక్షసులు కూడా పుణ్యాత్ములతో ఉన్నారు. ఇది కొంతకాలానికి అలాగలాగా దేవలోకానికి చేరింది. అయ్యా, మీరు ఇచ్చినటువంటి వర వరప్రభావం చేత రాక్షసులందరూ కూడా అనేక ఆచారాలు, వ్యవహారాలు అన్నీ కూడా దుశ్చర్యలకు పాల్పడి ఆఖరి గయాసుల్ని తాకి ఆ యొక్క పాపం నుంచి విముక్తి పొందుతున్నారు. మరి దీనికి పరిష్కారం చూపించాలని చెప్పేసి దేవతలందరూ విష్ణుమూర్తిని వేడుకొనగా, విష్ణుమూర్తి ఆలోచించి ఇది మన దేవలోకానికే చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అని చెప్పేసి అనుకుని ఆ బ్రహ్మదేవుణ్ణి పురమాయించి పంపించాడు. బ్రహ్మదేవుడు గయాసుడి దగ్గరికి వచ్చి, అయా గయాసుర, నాదొక విన్నపం అని చెప్పేసి అనగానే, ఏమిటి బ్రహ్మదేవా చెప్పుకోమని చెప్పేసి అనగానే ఆ బ్రహ్మదేవుడు ఈ విధంగా చెప్పాడు, అయ్యా మరి ఈ యొక్క బ్రహ్మదేవుడు అడిగినటువంటి కోరిక ఏమనగా, ఈ యొక్క భూమండలం మీద మేము దేవతలందరం కూడా హోమం చేయాలని తలపెట్టాము. ఆ హోమానికి పవిత్రమైనటువంటి స్థలం కావాలి. ఆ పవిత్రమైన స్థలాన్ని నిన్ను అడుగుదామని చెప్పేసి అనగానే, నీకు ఎక్కడ స్థలం కావాలో తీసుకోండి స్వామి అని చెప్పేసి అనగానే అంతటి బ్రహ్మదేవుడి విధంగా చెప్పాడు, గయాసుర, భూమండలంలో నీకన్నా పవిత్రమైనటువంటి, నీ శరీరం కన్నా పవిత్రమైనటువంటిది ఏముంది? ఏదీ లేదు కదా. మరి నీ శరీరం మీదే మేము హోమం చేయదలిచాము, కాబట్టి నీ యొక్క ఆజ్ఞ కావాలి అని చెప్పేసి అనగానే, అయ్యా బ్రహ్మదేవ, అదంతా భాగ్యము, నేను నా శరీరాన్ని విస్తరింపజేస్తాను, కానీ ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే మీకు ఇస్తాను. ఆ ఇరవై నాలుగు గంటల సమయంలో మీరు హోమం నిశ్చింతంగా చేసుకోవచ్చు అని చెప్పేసి అనగానే, ఇరవై నాలుగు గంటల సమయం తర్వాత నేను నా విధిలోకి వెళ్తాను అని చెప్పేసి అనగానే దేవతలందరూ కూడా సమ్మతించారు. ఆ సమ్మతించిన వెంటనే బ్రహ్మాది రుద్రుడు అందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. ఆ యొక్క గయాసుడి యొక్క నాభిస్థానంలో ఆ యొక్క శరీరాన్ని విస్తరింపజేశాడు. ఆయనకి కావాల్సినటువంటి శరీరం అంతా కూడా విస్తరింపజేశాడు. ఆ శరీరం మీద హోమగుండం ప్రతిష్ఠింపజేసి హోమం చేయసాగారు దేవతలందరూ కూడా. దేవతలందరూ హోమం చేస్తూ చేస్తూ ఉండగా ఎంతటికీ కూడా శరీరం కదపటం లేదు. ఎందుకనగా అక్కడ విష్ణుమూర్తి ఒక ఒక నియమం పెట్టాడు. ఆ నియమం ఏంటనగా, గయాసుర, మేము యజ్ఞం చేస్తున్నప్పుడు కూడా నీ యొక్క శరీరం కదిపినచో నిన్ను నా విష్ణు నా యొక్క సుదర్శన చక్రంతో నీ యొక్క తలని ఖండిస్తానని చెప్పేసి అనగానే దానికి అంగీకరించి ఆ యొక్క గయాసురుడు కదలకుండా పడుకుని ఉన్నాడు. హోమం చేస్తూ ఉన్నారు దేవతలందరూ కూడా. ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం తెల్లారి మళ్ళీ మర్నాడు ఉదయం ఆరు గంటల వరకు కూడా ఆరు గంటల నుంచి సమయం మొదలైంది. అలాగే తొమ్మిది అయింది, పన్నెండు అయింది, మధ్యాహ్నం మూడు అయింది, రాత్రి తొమ్మిది అయింది. అయినా కానీ శరీరం కదపలేదు. ఇలా కదపకుండా ఉంటే మనకి ఇబ్బంది అని చెప్పేసి ఆలోచించి ఆ యొక్క పరమేశ్వరుడు పాదాల దగ్గర ఉన్నాడు, బ్రహ్మదేవుడు నాభి దగ్గర ఉన్నాడు, విష్ణుమూర్తి శిరస్సు దగ్గర ఉన్నాడు. ఎప్పుడు కదిలితే అప్పుడు సుదర్శన చక్రం వదులుదామని చెప్పేసి అనేటువంటి వెంటనే ఆ యొక్క శ్రీమన్నారాయణుడు పరమేశ్వరుడికి సైగ చేయగా ఆ పరమేశ్వరుడు వెళ్ళి కోడి రూపంలో, కుక్కుట రూపంలో వెళ్ళి తెల్లవారుజామున అనగా మూడున్నర సమయంలో కాకుండా ఒంటి గంటన్నర సమయంలో కుక్కుట వేషంలో వెళ్ళి కుక్కురుక్కు అని చెప్పేసి కూయగానే గయాసురుడు, అయ్యా మరి బ్రహ్మీ ముహూర్తం అయింది అని చెప్పేసి అని శరీరాన్ని కదుపుతాడు. కదపగానే వెంటనే ఆ యొక్క విష్ణుమూర్తి, అయ్యా గయాసురా, ఇప్పుడు ఇంకా ఒంటి గంటన్నర సమయం మాత్రం అయింది, రాత్రి బ్రహ్మీ ముహూర్తం కాలేదు అని చెప్పేసినని వెంటనే తన శిరస్సుని ఖండించడానికి పూనుకుంటాడు. అంతటి గయాసురుడు విష్ణుమూర్తిని విధంగా ప్రార్థిస్తాడు, అయ్యా నన్ను సంహరించాలనేటువంటి ఉద్దేశంతో మీరు హోమం చేస్తున్నారనేటువంటి విషయం నాకు తెలుసు.
ఆ విషయం తెలిసే నేను ఒప్పుకున్నాను. కానీ నీ చేతులతో పోయి నాకు మోక్షం అనేటువంటిది రావాలి. అలాగే నా మోక్షం అనేటువంటిది నా ఒక్కరితో అది చివర కాకూడదు. ఈ యొక్క నా శరీరం మీద ఈ యొక్క భాగంలో ఎవరైతే పితృదేవతలకి ఉద్దేశించి శ్రాద్ధకర్మలు చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా విముక్తిని కలిగించి విష్ణులోక ప్రాప్తి పొందేటట్టు అనుగ్రహించమని చెప్పేసి అనగానే ఆ తదాస్తు అని చెప్పేసి అని ఆ యొక్క గయాసుడి యొక్క శిరస్సును ఖండిస్తాడు. ఆ గయాసుడి యొక్క శిరస్సు శిరస్సు అనేటువంటిది నేపాల్లో వెళ్తుంది. పశుపతినాథ్ దేవాలయం దగ్గర ఉన్నటువంటిది శిరగయ అని చెప్పేసి అని పేరు. అలాగే మన బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి గయా క్షేత్రం నాభిగయ అనేటువంటిది, ఆ యొక్క నాభిగయా క్షేత్రం అక్కడ హోమం జరిగినటువంటి స్థానము. అలాగే గయాసుడి యొక్క పాదాలు తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నందు కుక్కుటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ సన్నిధిలో ఉన్నాయి. దాన్ని పాదగయా క్షేత్రము అని చెప్పేసి అంటారు. ఈ మూడు క్షేత్రాల్లో ఎక్కడ పితృదేవతలను ఉద్దేశించి శ్రాద్ధకర్మ చేసిన, పిండ ప్రదానం చేసిన వాళ్ళకి జీవన్ముక్తి లభిస్తుంది. వాళ్ళు పరమాత్మలో ఐక్యమవుతారు, మళ్ళీ పునర్జన్మ లేనటువంటి జీవితంలోకి వెళ్తారు. ఈ యొక్క గయాసుడి యొక్క వృత్తాంతమును చదివినను, అలాగే గయాసుడి యొక్క వృత్తాంతమును విన్నను ఆ గయాసుడి యొక్క అనుగ్రహం చేత మన పితృదేవతలందరూ కూడా తరింపజేస్తారు. అలాగే పితృదేవతల యొక్క అనుగ్రహం వలన వంశాభివృద్ధి, వంశ అభివృద్ధి పొందటం, సంతానం లేకుండా ఉన్నటువంటి వారికి సంతానం కలగటం, స్థిరమైనటువంటి ఆర్థికమైనటువంటి వనరులు సమకూరటం, లక్ష్మి నిలబడటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ గయాసుడి యొక్క వృత్తాంతం అనేటువంటిది తెలుసుకోవడం కాకుండా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గయాక్షేత్రములకు వెళ్ళి పితృదేవతలను ఉద్దేశించి పిండ ప్రదానాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ పితృదేవతల అనుగ్రహాన్ని పొందవలసిందని చెప్పేసి అని మనవి చేసుకుంటున్నాము. స్వస్తి.